హాయ్ అండి, welcome to Sravani Ramanujam vlogs. మనం ఇప్పుడు ఒక మంచి స్వీట్ రెసిపీ చూద్దామా? ఒక special recipe and easy recipe, quick కూడా అయిపోతుంది. మనం దేవుడికి పెట్టుకోవాలనుకున్నా, లేదంటే స్వీట్ తినాలని క్రేవింగ్స్ వచ్చినప్పుడు చేసుకున్నా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్యా ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసుకున్నాను. ఒక టూ స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేసుకొని దాన్ని కొంచెం కరిగించుకున్నాను. నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, అందుకని అలా గడ్డలాగా అయింది. దాని తర్వాత కరిగించాక దాంట్లో రవ్వ, సన్న రవ్వ అంటాం కదా, అది బొంబాయి రవ్వ, అది వేసి బాగా వేయించుకున్నానండి. కొంచెం కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకున్నాను. అప్పుడే దాంట్లో ఆ రవ్వ స్మెల్ పోయి దాంట్లో నెయ్యి స్మెల్ అనేది వస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ వేయించడంలోనే మన స్వీట్ మొత్తం టేస్టీ ఉండడము అలా ఉంటుందన్నమాట. మంచిగా కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని దాని తర్వాత ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను నేను. ఒక్కో గ్లాస్కి త్రీ త్రీ గ్లాసెస్ పోయొచ్చు. లేదు మేము గట్టిగా చే కొంచెం గట్టిగా చేసుకుందామంటే టూ లీటర్ టూ గ్లాసెస్, ఒక్క గ్లాస్కి టూ గ్లాసెస్ లేదా త్రీ గ్లాసెస్, ఓకేనా. దాని తర్వాత ఆ రవ్వ కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుందండి రవ్వ. వాటర్ పోయగానే వాటర్ తర్వాత ఒక ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాను కదా, ఒక గ్లాస్ చక్కెర తీసుకున్నాను అనమాట. ఒకటి లేదా వన్ అండ్ హాఫ్, ఇంకా స్వీట్ ఎక్కువ తింటాను అనుకున్న వాళ్ళు వన్ అండ్ హాఫ్ షుగర్ కూడా వేసుకోవచ్చు. లేదు లేదు మేము స్వీట్ షుగర్ తినము అంటే బెల్లం కూడా వేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. మీరు ఎలా చేసుకున్నా ఈ రెసిపీ ప్రాసెస్ ఇదే, కానీ బెల్లమా షుగరా అనేది అది మీ ఇష్టం అనమాట. ఉండలు కట్టింది చూసారా, అలా ఉండలు కట్టకుండా బాగా కలుపుతూ కలుపుతూ ఉంటే అదే ఉండలు కరిగిపోతుంది. కొంచెం వేడి వేడయ్యాక మనం వాటర్లో రవ్వ వేస్తాం కదా, అప్పుడు బాగా కలపాలి, కలపకపోతే అలా ఉండ కడుతుంది. దాని తర్వాత యాలకుల పొడి అంటే ఇలాచీల పౌడర్ వేసి కలిపానండి. చూడండి, ఇలాచి పొడి వేసి కలిపాను. అసలు నేను ఈ స్వీట్ ఎందుకు తయారు చేస్తున్నానంటే, మేము మా నానమ్మ వాళ్ళ సైడు భక్షాలు చేసుకుంటాం కదా, దాంతోపాటు ఈ స్వీట్తో కూడా ఆయిల్లో వేస్తారండి. ఆయిల్లో వేస్తారు. మనమేం భక్షాలు పెంక మీద చేస్తాం కదా, ఇలా అలా కాదు, ఆయిల్లో వేస్తారనమాట. అందుకని రెండు టూ చేస్తారు, భక్షం చేసుకుంటారు, స్వీట్ భక్షం అనమాట. ఇది స్వీట్ భక్షం కూడా చేసుకుంటాము. తర్వాత ఆ రవ్వ కేసరిలోకి మంచిగా ప్యాన్ పెట్టేసి ఒక స్పూన్ నెయ్యి వేసేసి దాంట్లో అన్ని డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకుంటారు వేయించుకోవడానికి ఈ ప్యాన్ పెట్టాను. కరుగుతుంది నూనె. కరిగాక దాని తర్వాత కరిగాక మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని వేసుకుందాము, ఓకేనా.
చూడండి, కరిగిపోయింది. కరిగిపోయిన తర్వాత మనం తీసుకున్న కాజు, బాదం, కిస్మిస్ వేయలేదు నేను, ఆ పప్పుల పేర్లు నాకు తెలియదండి. ఆ పప్పులు కూడా వేసేసి దాంట్లోనే మంచిగా వేయించుకున్నాను. రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నెయ్యిలో వేస్తే ఆ స్మెల్ చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది. బాగా వేయించుకోవాలి, కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. వేయించుకొని మంచిగా దాంట్లో వేసేసేయాలన్నమాట. ఓకేనా? మీరు ఉగాది భక్ష్యంతో పాటు ఇంకేదైనా స్పెషల్ చేసుకుంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా? పులిహోర మేమైతే మామిడికాయ పులిహోర చేస్తాము, భక్షాలు చేస్తాము, ఇంకా స్వీట్ పానకం కంపల్సరీ. ఇంకేదైనా స్వీట్ చేసుకుంటే నాకు చెప్పండి. మా నాన్నమ్మ వాళ్ళ సైడ్ మాత్రం ఇలా చేస్తాము. మా అత్తయ్య వాళ్ళు ఓన్లీ భక్షమే చేస్తారు, కానీ మా అమ్మ ఉంది, దానికోసం ఆమె కోసం నేను ఇలా అవి వేగిపోయాయి మొత్తం తీసి స్వీట్లో వేసాను, రవ్వ కేసరిలో వేసేసాను అనమాట. చూడండి, ఇప్పుడు బాగా కలిపేసుకొని రవ్వ కేసరి కూడా దగ్గర పడింది. మీకు ఇంకొంచెం లూజ్గా కావాలంటే లూజ్గా చేసుకోవచ్చు. నేను భక్షం కోసం కాబట్టి పాలు పోయలేదండి, నేను దాంట్లో భక్షం కోసం కాబట్టి పాలు పోయలేదు. లేదు అనుకుంటే మీరు మామూలుగా రో తినడానికి చేసుకుంటే ఈ టైంలోనే కొన్ని పాలు పోసేసి లూజుగా కావాలంటే లూజుగా, మీకు ఎలా కావాలంటే అలా కన్సిస్టెన్సీ మీరు పాలతోనే చేసుకోవాలండి. ఇంకా అంతే అండి, అంతే అండి, రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. భక్షాల వీడియో నెక్స్ట్ వ్లాగ్.